ఈ మధ్య కాలంలో మన నూజివీడు టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో జరిగిన ఒక హౌస్ బ్రేకింగ్ దొంగతనంలో 72 గంటల వ్యవధిలోనే మన కొత్త సిఐ గారు వాళ్ళ టీము దాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఛేదించి ఎగ్జాక్ట్ ఏమేం పోయినాయో అన్నీ ఇంటాక్ట్ రికవరీ చేయడం జరిగింది. ఈ 21 పాతిక కాసుల బంగారం, 8 కేజీల వరకు వెండి సామాన్లు, ఒక 20,000 వరకు డబ్బు కూడా ఈ ముద్దాయిల నుంచి సీజ్ చేయడం జరిగింది. ఈ గురువెందుల వెంకటరమణ, ఈ గోపన్నపాలెం పంచాయతీ దెందులూరు ఒక ముద్దాయి, ఇంకొకరు బొంతు నరేంద్ర అదే గ్రామం, వీళ్ళిద్దరు కలిసి చోరీ చేయడం జరిగింది. అండ్ చాలా ఫాస్ట్గా చాలా త్వరగా సాంకేతికను ఉపయోగించుకొని మన సిఐ గారు వాళ్ళ టీం ఈ దొంగల్ని గుర్తించడం జరిగింది. I appreciate their efforts. ఇలాగే కంటిన్యూ చేసి ఇంకా వాళ్ళు ఇలాంటి నేరాలను నిరోధించాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత మళ్ళీ ఇంకొకసారి ప్రతిసారి చెప్తుంటాము, ఈ సీసీటీవీ కెమెరాలు ఇంటి దగ్గర ఏర్పాటు చేసుకోవడము చాలా ఇంపార్టెంట్. ఈ సీసీటీవీ కెమెరాల ద్వారా ప్రజలకి చాలా మంచి జరుగుతుంది. ఓన్లీ ఈ దొంగతనాలు అనే విషయమే కాకుండా చుట్టుపక్కల ఏదైనా ఈ మధ్య జరుగుతున్న పోక్సో నేరాలు కావచ్చు, ఆడవాళ్ళని మీద ఏదైనా ఇబ్బందికరంగా ప్రవర్తించే ఆకతాయిలు కావచ్చు, ఈవెన్ మీ ఇంటి దగ్గర కానీ ఏదైనా షాప్ దగ్గర కానీ ఏదైనా యాక్సిడెంట్ జరుగుతుంది, మీ వెహికల్స్ మీద ఎవరైనా డాష్ ఇచ్చి వెహికల్ ఏదైనా డ్యామేజ్ అయినా కూడా ఇట్లాంటి సీసీటీవీ కెమెరాలు ఉంటే మనము వెంటనే గుర్తించి ఆ నిందితుల్ని పట్టుకొని తగిన మీకు పరిహారం పొందడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి I implore all of Eluru citizens to attach more number of CCTV cameras. ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ అయినాక కూడా we are going to discuss with companies to get such good discounts for Eluru citizens. అందుకని సీసీటీవీ కెమెరాస్ కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది, రిక్వెస్ట్ ఉందంటే లోకల్ పోలీస్ స్టేషన్కి మీ రిక్వెస్ట్ పంపించండి. సో that me database కూడా కమ్యూనికేట్ చేస్తాము. సో that అక్కడికి వచ్చి మన ఈ సీసీటీవీ కంపెనీసే వచ్చి మీటింగ్స్ పెట్టి మీకు మంచి ఆఫర్స్ కూడా ఇవ్వడానికి ఆస్కారం ఉంటాయి. Thank you.